Hi guys everyone, నేను మీ Premchand icon. ఈరోజు ఏంటంటే మన భారతదేశం గర్వపడే స్థాయికి వీళ్ళు తీసుకొచ్చిర్రు. అండ్ అలాగే ప్రతి మహిళకు కొన్ని కోట్ల మందికి వీళ్ళు Inspiration అయ్యిర్రు. ఒక చిన్న Motivation ఇద్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చిన. అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇలాంటివి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే కామెడీ వీడియోస్, అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటా. మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఆలస్యం చేయకుండా టాపిక్లో వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, సో నిన్న మన క్రికెట్ ఇండియా గెలిచింది కదా. సో మహిళలు వాళ్ళ హార్డ్ వర్క్ అండ్ వాళ్ళ టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తా. ఎందుకంటే యాక్చువల్గా అసలు మహిళలు అంటే బయట ఎట్లుంటుంది అంటే ఏం చేయలేరు అని ఒకటి ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే మహిళలు కూడా అన్ని రంగాలలో ముందున్నారని ప్రతి నోర్లు మూయించారు. కొన్ని కోట్ల మందికి వీళ్ళు Inspiration అయ్యారు. ఒకటి ఏంటంటే ఒక ఆడపిల్ల అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడమో లేకపోతే పిల్లలు కనడమో ఇదే జీవితం కాకుండా, సో వాళ్ళకంటూ ఒక ప్యాషన్ ఉంటుంది. వాళ్ళ జీవితంలో వాళ్ళు పెట్టుకున్నది సాధించి వాళ్ళంటూ ఒక గొప్ప పేరు సాధిస్తారు చూసిర్రా, అదే నిజమైన జీవితం. సో వీళ్ళు కూడా అంటే మహిళలు కూడా అన్నీ చేయగలరు అని చెప్పేసి కొన్ని కోట్ల మందికి వీళ్ళు Inspiration అయ్యారు. సో అండ్ అలాగే మన భారతదేశం కూడా గర్వపడే స్థాయికి వీళ్ళు తీసుకొచ్చిర్రు. ఇలాంటి మూమెంట్లు ఇంకా వీళ్ళు ఎన్నో తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఒక ఆడపిల్ల ఇంటికి అంకితం కాకుండా సో ఇలాంటి గొప్ప గొప్ప పనులు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో అప్పుడు మీరు కూడా నలుగురికి Inspiration అవుతారు, మహిళలు కూడా అన్నీ చేయగలుగుతారు అని చెప్పేసి చాలామందికి మీరు Inspiration అవుతారు. సో ఇలాంటివి అంటే వీళ్ళు ఒక స్పోర్ట్స్లో ఒక గొప్ప పేరు సాధించారు, ఎంతోమందికి Inspiration అయ్యారు కదా. మీకంటూ కూడా ఒక టాలెంట్ ఉంటుంది. మీరు కూడా మీ జీవితంలో కష్టపడి ఒక నలుగురికి Inspiration అయ్యి మీరు కూడా ఒక గొప్ప పేరు సాధించాలి. ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే మన ఇండియా గెలిచి మనం ప్రౌడ్గా చెప్పుకునే హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్ వీళ్ళు తీసుకొచ్చిర్రు. సో వీళ్ళ టాలెంట్కి హార్డ్ వర్క్కి hats off and congratulations. So okay, మరి ఈ వీడియో చూసి మీరు ప్రతి మహిళలు Inspiration అవుతారని చెప్పేసి ఈ వీడియో చేసిన. ఇలాంటి గొప్ప పనులు మీరు కూడా చేయాలని చెప్పేసి Inspiration అయ్యి మోటివేట్ అవుతారని చెప్పేసి ఈ వీడియో చేసిన. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దానిలో ఎప్పుడు మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్, కామెడీ వీడియోస్ ఇస్తూ ఉంటా. సో ఓకే, మళ్ళీ కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thanks for watching. This is Premchand icon.